Audio Jungle. Audio Jungle.
నాగోల్ లో జి.ఎస్.కె స్పోర్ట్స్ అరినా గ్రాండ్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ ఎల్బీనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మధుయాష్కి గౌడ్, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, అంతర్జాతీయ ఆర్య వైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా మధుయాష్కి గౌడ్, టిపిసిసి ప్రధాన కార్యదర్శి ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ, క్రీడా ప్రతిభను పెంపొందించడానికి, ధైర్యాన్ని పెంచడానికి మరియు ప్రతి బాలుడిని శక్తివంతం చేయడానికి రూపొందించిన అత్యాధునిక మల్టీస్పోర్ట్స్ ఫెసిలిటీ ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ క్రీడాకారులకు అండగా ఉంటుంది అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాగోల్ కార్పొరేటర్ చింతల అరుణ సురేందర్ యాదవ్, కొత్తపేట కార్పొరేటర్ పవన్ కుమార్, బొగ్గారపు శరత్, స్కూల్ యాజమాన్యం డాక్టర్ ఎంఏ గిరిధర్, కార్తిక్, ఐవీఎఫ్ నాయకులు నరేష్ గుప్తా, వీరేందర్, రామకృష్ణ, సాయి, శ్రీధర్, శ్రవణ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
One more, one more. ఉన్నాడు, ఉన్నాడు.
ఒకటే సిక్స్, సిక్స్ కొట్టండి అన్న ఇక.
State ball.
Six కొడతారా?
స్టేటే.
మీరు అనుకుంటే ఎక్కువ క్రౌడ్ వస్తారు. నాగోల్లో మీ.
గిరిధర్ అండ్ కార్తిక్ కలిసి జిఎస్కే స్పోర్ట్స్ ద్వారా స్పోర్ట్స్ అరేనా ప్రారంభించడం very good news for వాళ్ళ స్పోర్ట్స్ అని కూడా పోల్ట్రీ ఫార్మ్స్ వరకు స్పేస్ లేకుండా ఉండడం, ఇవాళ స్పోర్ట్స్కి సరైన ప్లే గ్రౌండ్ ఉండడం అవసరమని గుర్తించి ఇద్దరు ప్రమోటర్స్ అయిన కార్తిక్ అండ్ గిరిధర్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ప్రారంభోత్సవానికి వచ్చిన మిగతా స్పోర్ట్స్ అరేనా ఇంకా ఇట్లాంటివన్నీ ఉండాలి. అలాగే స్పోర్ట్స్ తోటి డైవర్షన్ హెల్తీగా ఉంటుంది, డ్రగ్స్ అలవాటు.